హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Seetharatnam 888. నేను ఈరోజు సంవత్సరానికి సరిపడా నిల్వ పచ్చడి పెట్టుకుంటున్నానండి, ఆవకాయ. అది ఎలా పెట్టుకుంటానో మీకు చూపిస్తాను. దానికోసం నేను ముందుగా మామిడికాయల్ని కడిగి ఒక క్లాత్తో తుడిచి పెట్టుకున్నాను. ఇందులో 4 బౌళ్ళు ముక్కలు తీసుకున్నాం అనుకోండి, ఒక బౌల్తో ఉప్పు, ఒక బౌల్ కారం, ఒక బౌల్ ఆవపిండి, బౌల్లో సగం మెంతుల పొడి, ఒక బౌల్ నిండా వెల్లుల్లి. ఇవి కొలతలు. వెల్లుల్లిపాయలు రేకలు విడదీసుకొని వాటి చివర్లు తీసుకోవాలండి. కొద్దిగా వెల్లుల్లిపాయ కూడా కచ్చా పచ్చాగా పట్టుకొని పేస్ట్ వేసుకోవాలి. చిటికెడు పసుపు అన్నీ వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కొద్దిగా బెల్లం కూడా వేసుకోవచ్చండి కావాలి అంటే. అది టేస్ట్ బాగుంటుంది, కలర్ బాగుంటుందండి. సంవత్సరం అంతా అదే కలర్లో ఉంటుంది బెల్లం వేసుకుంటే. కావాలంటే ట్రై చేయండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా మొత్తం కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఆయిల్ ఒక గిన్నెలో పోసుకొని మామిడికాయ ముక్కల్ని ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఆ ముక్కల్ని తీసుకుని ఈ బాగా కలుపుకున్న మిశ్రమంలో వేసుకోవాలి. వేసుకుని వీటికి ఉప్పు కారం మనం కలుపుకున్న మొత్తం మిశ్రమాన్ని ముక్కలకు పట్టించుకోవాలి. అలా పట్టించుకున్న మిశ్రమాన్ని ఇలా ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి కానీ జాడీలోకి కానీ తీసుకోవాలి. ఇలానే మొత్తం మిగిలిన ముక్కలు అన్నీ కూడా వేసేసుకోవాలండి. మొత్తం ఇలా కలుపుకొని ఒక డబ్బా నిండా పెట్టేసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ పైన పోసుకుని మళ్ళీ మూడవ రోజు కలుపుకోవాలండి. ఇదిగోండి, ఇలా కలుపుకోవాలి మొత్తం ఒక్కసారి. దీన్ని మళ్ళీ మూడవ రోజు కలుపుకోవాలి. చూసారా, మూడవ రోజు కలుపుకుంటే ఇలా ఉంటుంది పచ్చడి. ఇలా పెట్టుకుంటే సంవత్సరం అంతా పాడవకుండా ఉంటుందండి పచ్చడి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంతేనండి, ఆవకాయ పచ్చడి తయారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.